Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఔషధ ఘని అయిన ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న 300కి పైగా వ్యాధులను నయం చేసే మునగాకుతోటి కమ్మటి కారపొడిని ప్రిపేర్ చేసేసుకుందాం. అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా మునగాకుని మనము ఇలాగా నీడలో ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. హెల్త్ బెనిఫిట్స్ మనకి కంప్లీట్గా ఉండాలంటే నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో ఎండబెట్టుకోకూడదనమాట. 2 కప్పుల వరకు ఒక ప్యాన్లో తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మునగాకు అనేది కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మనం చేస్తే పొడి అయిపోతుంది కదా ఈజీగా. ఇది పర్ఫెక్ట్. తీసి చల్లారి చేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలు తీసుకుంటున్నాను. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగా ఉండడమే కాదు, ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో వీటిని కూడా కాస్త చిటుపటలాడేంత వరకు కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకొని తీసి పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలన్నమాట. మినపప్పుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మనము పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసేసుకొని ఈ 2 పప్పుల్ని బాగా డ్రై రోస్ట్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవి వేయడం వలన మనకి పొడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూస్తున్నారు కదా, తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో కొంచెం చల్లారి చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకొని ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకొని తీసేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ అంతా జీలకర్రని కూడా తీసేసుకుందాము. ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుందాం. వీటన్నిటిని ఒకేసారి కూడా రోస్ట్ చేసుకోవచ్చు, కానీ కొన్ని ముందుగా రోస్ట్ అయిపోయి కొన్ని కొంచెం వెనక రోస్ట్ అవుతాయి కదా, అందువల్ల మనము ఒక్కొక్కటిగా రోస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఒక 15 నుంచి 20 ఎండుమిర్చీలు తీసుకొని 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒకసారి కొంచెం క్రంచీగా అయ్యేంత వరకు, కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకొని తీసేసుకొని చల్లారి చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా 2 నుంచి 3 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. కరివేపాకు కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా, హెయిర్ గ్రోత్కి కానీ, డైజెషన్కి కానీ, క్యాన్సర్ని తగ్గించడంలో కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో రెడీ అయిపోయింది. వీటన్నిటిని మనము పక్కన ఉంచేసుకొని పూర్తిగా చల్లారి చేయాలి. ఇప్పుడు అన్ని చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా మనము ఎండుమిర్చిని, ధనియాల్ని, అలాగే సరిపడా ఉప్పు, నేను 1 టీ స్పూన్ అంతా కల్లుప్పునైతే యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. తరువాత పప్పుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా శనగపప్పును వేసేసుకొని ఒక్కసారి ఒక చుట్టూ మిక్సీ పట్టేసుకుందాము.
మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా కాస్త బరగ్గా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మినపప్పును కూడా యాడ్ చేసేసుకుందాము. మరొకసారి మిక్సీ పట్టేసుకొని తీసేసుకుందాము. వీటన్నిటిని కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు, కానీ మరీ మెత్తగా పౌడర్ అయిపోతాయన్నమాట. మనం కొంచెం కచ్చాపచ్చగా కావాలనుకుంటున్నాం కదా, సో ఒక్కొక్కటిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా వేసేసుకొని మరొకసారి కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకొని తీసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, మరీ మెత్తటి పౌడర్ లాగా లేదు, కొంచెం బరగ్గా ఉందన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత మనం రోస్ట్ చేసి ఉంచుకున్న మునగాకును కూడా వేసేసుకుందాం. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 2 కప్పుల మునగాకుకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మీరు ఎక్స్ట్రాగా మునగాకుని యాడ్ చేయాలి అనుకున్నట్లయితే పప్పుల క్వాంటిటీని కొంచెం పెంచుకొని టేస్ట్ చేసుకొని ఉప్పు కారాలని అడ్జస్ట్ చేసుకోవచ్చు, మరేం పర్లేదు. మీరు కావాలనుకుంటే వెల్లుల్లిపాయల్ని కూడా ఇక్కడ మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వెల్లుల్లిపాయ వేయట్లేదు, వేసుకుంటే మరింత ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయినా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన మునగాకు కారపొడి అనేది రెడీ అయిపోతుంది. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్ద ఇలా మునగాకు కారపొడిని వేసేసుకొని నెయ్యితో కనుక తింటే టేస్ట్కి టేస్టే కాదు, ఎంతో ఎంతో హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. Thank you.